చె నిజంగా గర్వకారణం మనో జ్యోతి గారికి ఇటీవలే లోకేష్ గారి నుంచి ప్రశంస పత్రం అభినందనలు పొందినందుకు తెలుగు శక్తి ఆనందం వ్యక్తం చేస్తుంది మరి డెఫినెట్ గా ఐదు సంవత్సరాలు జగన్ అరాచక పాలనలో ఇవాళ మన టీడీపీ కంటెంట్ కంటెంట్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలు చైతన్యపరిచారు మనం చూసాం గత ప్రభుత్వంలో ఎవరైనా సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పడితేనే అరెస్టులు చేశారు నేను నాడే చెప్పాను ప్రతి ఒక్క నివృత్తి యువకులు ఒక అల్లూ రాజు ఓ భగత్ సింగ్ ఓ సుభాష్ చంద్రబోస్ రాణి రుద్రమదేవి ఝాన్సీ లక్ష్మీభాయ్ మరియు శైవ్ నాడే ఇచ్చాను ఈ యుద్ధం చేస్తుంది మన కోసం కాదు బాగు తరాల కోసం చంద్రబాబు కోసం కాదు పౌర్ణ కోసం మన ఆంధ్రప్రదేశ్ బాగు తరాలు బాగుండాలని రాష్ట్రం ముందుగల ఉద్దేశంతో నాడు మన సంకల్పంతో యుద్ధం చేశాం ఏదో ఆశించప్పుడు చేయలేదు నాడు స్వతంత్రం రావాలని స్వార్థం నశించాలని వర్గ మాత్ర ఎవరైతే పోరాడారో నాటి నాయకులు అదే స్ఫూర్తితో ఈ జగన్ని తలవేయాలని ఉద్దేశంతో పోరాటం చేశారు భగవంతులు అనుకూలించారు ప్రజలు అనుకూలించారు అంత ఊహించిన మెజార్టీ ఏ జగన్ అయితే నూట యాభై రోజులు దానికి తల తెలియసినట్టు నూట అరవై ఇచ్చారు దట్ ఈస్ ద పవర్ ఆఫ్ ఆంధ్ర ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విశ్వాసంతో పవన్ కళ్యాణ్తో సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకునే ఉద్దేశంతో ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు ఇది ప్రజా విజయం మనం చేస్తున్నాను మరి ఇలాంటి విజయం వచ్చినప్పుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి రకరకాల అప్పులు చేసి రాష్ట్రం ద్వారా తీసుకెళ్లారు అన్ని ఒకటి ఒకటి సరి చేసుకుంటూ వెళ్తున్నారు డెఫినెట్ గా చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం అన్ని నెరవేరుస్తారు ఏ హామీ తప్పలో మనం చేస్తున్నాం ఈ రోజు గాజువాక్లో ప్రధాన సమస్య మనం చూసాం విశ్వేశ్వర నగర్ డి దగ్గర సర్వీస్ రోడ్ ని పూర్తిగా బ్లాక్ చేశారు మరి నాకు అర్థం కావట్లేదు గత ప్రభుత్వం చేసిందంటే అర్థం ఉంది అది ప్రజా దుర్మార్గ ప్రభుత్వం మరి ఇది ప్రజలు ప్రభుత్వంలో కూడా ఇంకా అధికారులు ఇంకా మొండి వైకి ప్రదర్శిస్తున్నారంటే దీని నిదర్శనమేమో అడుగుతున్నాం నేను రేపు సాయంకాలం లోకేష్ గారు విశాఖ పర్యటనకు వచ్చి లోపల అవి ఏవైతే బాలికెన్లు పెట్టారో అవి తొలగించాల్సి డిమాండ్ చేస్తాను లేని పక్షంలో రేపు ముప్పై తారీఖుని ఉదయం పదిన్నరకి ప్రజలతో ప్రజల ఆగ్రహంతో ధరలు చేయబోతున్నాం డెఫినెట్ గా తొలగించి ఆ ప్రాంతం చేయబోతున్నాను నేను ఎవరికీ భయపడను ఇది ప్రజా ప్రభుత్వం ప్రజల్ని ఇబ్బంది పెడితే ఒక అన్నగా తమ్ముడుగా కొడుకుగా మనోడిగా మీ వాడిగా మీ ఇంటి వాళ్ళు వస్తాను తప్ప చంద్రబాబు నాకు ఇచ్చిన ధైర్యం నమ్మకం డెఫినెట్ గా మంచి కోసం ప్రభుత్వం పోరాడుతుంది తప్ప ఇవాళ అధికారులు ఇంకా ప్రభుత్వం మారినా సరే వాళ్ళ మైండ్ సెట్ ఇంకా మారరా మారని చెప్పి కోరుతున్నారు మనం గతంలో చూసాం పల్లార శ్రీనివాస్ గారి కాంప్లెక్స్ ఏదో దాన్ని కట్టారని పర్మిషన్ కట్టారని చెప్పి చాలా హుజాట్ల తొలగించిన యంత్రాంగం మరి మాజీ కొలు శాఖ మంత్రి అమర్నాథ్ విషయంలో ఎందుకు ఉదాసీన వ్యవస్థను ప్రశ్నిస్తున్నారు ఇప్పటికే నోటీస్ ఇచ్చి దగ్గర దగ్గర యాభై రోజులు దాటిపోయింది ఇప్పుడు దాకా ఎటువంటి యాక్షన్ లేదు అందువల్ల దీని రేపు లోకేషన్ కూడా తీసుకెళ్ళిపోతున్నాం డెఫినెట్ గా చట్టం న్యాయం అందరికీ సమానం ఉండాలి తప్ప ఒకరు ఉంటాం వీలు లేదు ఇంతవర మనం చూసాం హైదరాబాద్ లో తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాగార్జున గారి కన్వెన్షన్ సెంటర్నే కూల్చేశారు అందువల్ల తప్పు చేసిన ఎవరైనా సరే ఏ పార్టీ అయినా సరే న్యాయం సమానం తెలియాలి అందువల్ల మేము ఒకటే డిమాండ్ చేస్తాం అమర్నాథ్ కాంప్లెక్స్ ని కోల్చి డిమాండ్ చేస్తాం ఎందుకంటే అలాంటి నైవంశుకుడు టీవీ పైలో భిక్ష పెట్టారు నాడు చంద్రబాబు నాయుడు పెంచిన అలాంటి పాము కాజానికి వస్తుంది సో అలాంటి పాముని పూర్తిగా తొక్కేనని నా కొడుక్కి బుద్ధి అని చెప్పి తెలుసు పిలిపిస్తుంది ఈ రాష్ట్రం కోసం ఈ దేశం కోసం చంద్రబాబు తాపత్ర పడుతున్నారు తప్ప తన ఎజెండా ఎప్పుడు స్వార్థభూత ఎజెండా కాదు ప్రజా సంక్షేమ ఎజెండా ఈ ఎజెండా ప్రకారం ఒకటే లోకేష్ గారు చెప్పిన రెడ్ బుక్ ప్రకారం ప్రతి ఒక్కరికి తప్పు శిక్ష పడుతుంది ఈ ప్రభుత్వం శిక్ష పడతా తప్ప ఏదో చూస్తూ ఉండరు సో డెఫినెట్ గా రెడ్ బుక్ లోకేష్ గారు నేను విశాఖపట్నంలో నేను ఒకటే కొడతాను అమ్మ సినిమా కొడతారు ఆ నాన్ లేదో ఈ విశాఖపట్నం ఏవైతే కబ్జాలు చేశారో ఇక్కడ నాకు పిలిపిస్తాను నేను చూస్తున్నా నాకు ఈ మధ్య కాలంలో నేను ఇక్కడ లేను వచ్చిన తర్వాత నేను చూసిన మంచి వ్యక్తి మంచి మంచి కార్యక్రమాలు చేసి అందరిలోని కూడా మంచి మనం పొందుతున్న జీవి రామ్ గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను కానీ ఏంటంటే ఆయన ఎక్కడ చూసినా వైసీపీ గవర్నమెంట్ ని వ్యతిరేకంగా మాట్లాడుతూ వారికి చెప్పవలసినవి ఏ విధంగా చెప్పాలో సూటిగా చెప్పే వ్యక్తి నాకు జీవి రామ్ గారే నాకు కనిపించారు ఆ విధంగానే ఎటువంటి తెలుగుదేశంలోని పనిచేస్తూ తెలుగుదేశం కార్యకర్తలు కానీ చిన్న నుంచి పెద్ద కూడా కూడా ఎవరిని మంచి పనులు చేసినా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ వాళ్ళకి ఒక ఉన్నతమైన స్థానాన్ని మంచి గౌరవాన్ని ఇస్తున్నటువంటి వ్యక్తి రావు గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ